రేవంత్ రెడ్డి బినామీ అయిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన నాటి నుంచి వరుసగా మాజీ మంత్రి harish rao, తనకు మాజీ ఎంపీ సతీష్ కుమార్, బీఆర్ఎస్ అధినేత kcr కూడా సిట్ నోటీసులు పంపి విచారణ పేరుతో డైవర్ట్ పాలిటిక్స్ చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు.
ఆ సంస్థ వ్యవహారాలపై విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వానికి C B I, E D, serious fraud investigation organisation ఏజెన్సీలు కేంద్రానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందని సంచలన విషయాలు వెల్లడించారు. తన బినామీ కంపెనీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన అంశాన్ని దాచించేందుకే సిట్ నోటీసులు పేరుతో దావోస్ నుంచి రేవంత్ రెడ్డి డ్రామాలాడుతున్నారని ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు బినామీ కంపెనీల మాస్టర్గా పనిచేశారని ktr విమర్శించారు. రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ కంపెనీపై రేవంత్ రెడ్డి బంధువులపై IT raids జరిగాయి. సాయి మౌర్య ఎస్టేట్ అనే కంపెనీ, కేఎల్ఎస్ఆర్ కంపెనీ మధ్య పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారిన విషయాన్ని ట్యాక్స్ ఎగవేతలను రైడ్స్ సందర్భంగా గుర్తించారు. భూపాల్ ఇన్ఫ్రా, సాయి మౌర్య కంపెనీల మధ్య ఖాతాల్లోకి వచ్చాయి. ఈ రెండు కంపెనీలు రేవంత్ రెడ్డి బంధువుల కంపెనీలే అన్న విషయాన్ని గుర్తించాలి. కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రా అనేది బినామీ కంపెనీ అని అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై మూడులోనే ఈ కంపెనీ దివాలా తీసింది. అలాంటి కంపెనీకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అనేక ప్రాజెక్టులు కట్టబెట్టారు. దివాలా తీసిన కంపెనీకి ఆరు వేల కోట్ల కాంట్రాక్ట్ ఇవ్వడం ఏంటి అని ktr ప్రశ్నించారు. ఈ కంపెనీ కాంట్రాక్టులు ఎందుకు ఇచ్చారని సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నోటీసులు ఇచ్చిందని గుర్తు చేశారు. ఈ కంపెనీ అవకతవకలపై దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించాలని జనవరి ఇరవై మూడున సుప్రీంకోర్టు ఆదేశించిందని తెలిపారు.